అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మనం వీడియో వచ్చేసి కౌశలం సర్వేకి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించి ఎగ్జామ్ ఎలా జరుగుతుంది, ఎటువంటి క్వశ్చన్స్ ఉంటాయి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అండి, మన ఛానల్లో చాలా మటుకు కథలు అప్లోడ్ చేస్తున్నానని చాలా మంది అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మన ఛానల్ రీచ్ తగ్గిపోతుంది. ఏదో ఒక అబద్ధం చెప్పడం కన్నా నిజమైన న్యూస్ని అందించితే బెటర్ కదా అని నేను కథలను కూడా నా ఛానల్లో పార్ట్ చేశానండి. మీరు అలా అన్సబ్స్క్రైబ్ చేసేసి కథలను చూడడం మానేస్తే నా ఛానల్ రీచ్ పడిపోతుంది. అసలైన వార్తలు వచ్చినప్పుడు నేను మీ వరకు తీసుకురాలేను. ఎందుకంటే నేను అందరిలాగా ఫేక్ న్యూస్ చెప్పలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు. ఖచ్చితంగా ఏదైనా న్యూస్ ఉంటే మాత్రం వీడియో కంపల్సరీ చేస్తానండి. దయచేసి ఛానల్ని మాత్రం అన్సబ్స్క్రైబ్ చేయొద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఏంటంటే మనకి చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు కదా. అందులో చాలా మంది అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కోసం ఈగర్లీ అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. వీరందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక మంచి అప్డేట్ని అయితే ఇచ్చింది. మనకి 2వ తారీఖు నుంచి అయితే ఏపీ కౌశలం సర్వేకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే అవుతాయండి. ఇవి సచివాలయాల్లో అయితే కండక్ట్ అవుతాయి. అయితే ఈ కండక్ట్ చేసే ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, అసలు ఎన్ని నిమిషాల ఎగ్జామ్ ఉంటుంది, ఎలా రాయాలి, ఈ డౌట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మాకు మెసేజ్లు రాలేదు, ఎప్పుడు వస్తుంది అని కంగారు పడుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ముఖ్యంగా ఏపీ కౌశలం టెస్ట్ అనేది అంటే AP work from home ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ కూడా మెసేజ్లు వస్తాయండి. అయితే ఇది షెడ్యూల్ అండి. ఎందుకంటే మనకి సచివాలయానికి వచ్చి రెండు ఇద్దరికి మాత్రమే జరుగుతాయి. మార్నింగ్ షిఫ్ట్లో 2, ఈవినింగ్ షిఫ్ట్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో 2 అవుతాయి జరుగుతాయండి. సో ఈ రెండు షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతాయి కాబట్టి మార్నింగ్ ఇద్దరికి, మధ్యాహ్నం ఇద్దరికి, అంటే ఆఫ్టర్నూన్ ఇద్దరికి జరుగుతాయి. సో 4 మెంబర్స్కి వాటికి కానీ లేదా మనకి విలేజ్ అయినా సరే ఆ సచివాలయంలో నలుగురికి మాత్రమే ఎగ్జామ్ జరుగుతుంది వన్ డేకి. సో ఎగ్జామ్కి ముందు రోజు మనకి మెసేజ్ అయితే రావడం జరుగుతుందండి, లేదా 2 డేస్ ముందు రావడం జరుగుతుంది. అంతేగాని అందరికీ ఒకసారి మెసేజ్లు ఇచ్చి కన్ఫ్యూజ్ అయితే చేయరండి, కంగారు పడద్దు. ముందుగా వాళ్ళన్నీ సమకూర్చుకోవడం, అలాగే ఇంకా వాళ్ళకి ఏమైనా వర్క్లు ఉన్నాయో ఇవన్నీ చూసుకోవడం, అవన్నీ చూసుకున్న తర్వాత ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మనకి సెకండ్ అని చెప్పారు, మేబీ 1 or 2 days వెనక్కి అవ్వచ్చు, ముందుకు అవ్వచ్చు. 90% ముందుకు అవ్వదు, ఎందుకంటే ఈరోజు ఫస్ట్ తారీఖు కాబట్టి వెనక్కే అవ్వచ్చు. ఎందుకంటే ఆ టైంకి సర్వర్ పనిచేయకపోవడం, లేకపోతే సర్వర్ బిజీ రావడం, లేకపోతే ఆన్లైన్ సరిగ్గా పనిచేయకపోవడం, నెట్ ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం, ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి మీరు ఒకసారి అర్థం చేసుకోండి, కంగారు పడద్దు. ఒకవేళ మీకు మెసేజ్ వచ్చిన డేట్ని జరగకపోయినా నెక్స్ట్ డే అయితే పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ దాన్ని అప్డేట్. ఎగ్జామ్ అనేది 45 మినిట్స్ ఉంటుందండి. ఈ 45 మినిట్స్లో మీకు ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారని చాలా మంది భయపడుతున్నారు. కమ్యూనికేషన్ టెస్ట్ అయితే జరుగుతుందండి. మనకి 15 మినిట్స్ కమ్యూనికేషన్ టెస్ట్ ఉంటుంది. మిగతాదంతా మీ రెజ్యూమ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇవన్నీ ఉంటాయి. కమ్యూనికేషన్ టెస్ట్ ఏంటంటే మీకు ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి మీకు, అంటే ఇప్పుడు మనకి కంప్యూటర్ అందరికీ వస్తుందండి, కానీ మీరు చేసే ఉద్యోగంలో ఇప్పుడు మీ కాల్ సెంటర్లోనే జాబ్ అనుకోండి, వర్క్ ఫ్రమ్ హోమ్, వాళ్ళతో ఎదుటి వాళ్ళని మీరు చెప్పేది వింటారా, వినగలుగుతారా, ఎలా మాట్లాడతారు, ఎలా మాట్లాడాలి, మీ ఉద్దేశం ఏమిటి, ఎదుటివారు చెప్పేదాన్ని వింటారా, మీ ఉద్దేశాన్ని ఎదుటివారికి అర్థవంతంగా చెప్పగలరా, ఇలా మీ కమ్యూనికేషన్ అంటే మీలో ఎంత ప్రతిభ ఉంది అనే దానికి సంబంధించి అయితే టెస్ట్ అయితే జరుగుతుంది.
ఇందులో maths question papers, physics, zoology ఇలాంటివి ఏమి ఇవ్వరండి జాబ్కి సంబంధించి. ఎందుకంటే ఇవన్నీ సాఫ్ట్వేర్కి సంబంధించిన వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అంటేనే సాఫ్ట్వేర్స్కి సంబంధించినవి కాబట్టి. సో మీ దగ్గర ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, మీరు ఆ వర్క్కి పనిచేస్తారా లేదా అనేది అయితే మీకైతే జరుగుతుంది. అలాగే మనకి చాలామంది డిప్లొమా ఇవి చేసిన వారు ఉంటాయి కదా, వారికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఏ టూల్ని ఎందుకు వాడాలి, అసలు ఏంటి అనేది అయితే క్లియర్గా అయితే అడగొచ్చు. అంతే తప్ప మనకి మ్యాథ్స్ క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ ఏమి మీరు ప్రిపేర్ అవ్వక్కర్లేదు. మీరు అవ్వాల్సిందల్లా మీరు పర్టికులర్గా సాఫ్ట్వేర్కి సంబంధించి ఎటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి అనేది మీకు కొద్దిగా తెలిస్తే మీకు ఎగ్జామ్ ఈజీ అవుతుందండి. అలాగే మీరు ఎదుటివారి భావాలకు ఎటువంటి రిప్లై అయితే ఇవ్వగలుగుతారు, మీలో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కొంతమందికి మాట్లాడే ప్రతిభ నీట్గా ఉండొచ్చు, కొంతమందికి ఏదైనా అర్థం చేసుకోవడానికి టైం పట్టొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ 90% ఇంగ్లీష్లోనే ఉంటుంది. సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే అన్ని ఇంగ్లీష్లోనే ఉంటాయి కాబట్టి. సో ఒక క్వశ్చన్ చాలా ఈజీగా ఉంటుంది, ఏముండదు. మీకు చేసే మీరు మాట్లాడి 10 మందిని ఆకట్టుకోగలుగుతారా, లేకపోతే మీరు ఎదుటివారు మాట్లాడేది వినగలుగుతారా, సహనంగా ఉండగలుగుతారా, అగ్రి చేయగలరా, మీరు ఇందులో కరెక్టేనా అనే క్వశ్చన్సే ఉంటాయి 90%. నాకు తెలిసి టెస్ట్కి సంబంధించి అయితే ఇటువంటి క్వశ్చన్సే ఉంటాయి మనకి. మీరైతే ఇబ్బంది పడక్కర్లేదు. ఇంకా మిగతాది మీ రెజ్యూమ్కి సంబంధించిన క్వశ్చన్సే ఉంటాయి. మీరు ఏం చదువుకున్నారు, ఏ ఇయర్లో కంప్లీట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ వరకు అయితే మనకి ఇంత అయితే తెలిసిందండి. 45 మినిట్సే ఉంటుంది. సో రోజుకి ఇద్దరికే కాబట్టి, మార్నింగ్ ఇద్దరికి, ఆఫ్టర్నూన్ ఇద్దరికి కాబట్టి రోజుకి 4 మెంబర్స్కే సచివాలయానికి వచ్చి, అంటే అన్ని సచివాలయాలు ఉన్నాయండి, మీరు గుర్తుంచుకోవాలి. ఒక ఊర్లో 14 వార్డులు ఉంటే 14 వార్డులకి 14 సచివాలయాలు ఉన్నాయి. ఒక ఊర్లో 30 వార్డులు ఉంటే 30 వార్డులకి 30 సచివాలయాలు ఉన్నాయి. సో వార్డుకు వచ్చి ఇద్దరు చెప్పున, అంటే మనకి వార్డులో మహా అయితే నిరుద్యోగులు ఒక 15 మంది, 20 మంది, 30 మంది ఉంటారు. మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమందికి ఎలా పెడతారని ఆలోచించక్కర్లేదు. డేట్స్ ఇస్తారు, ప్రతి ఒక్కరికి షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. క్వాలిఫై అయిన వారికి మరొక ఇంటర్వ్యూ ఉండే అవకాశం ఉంటుందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముఖ్యంగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, నేను కథలు పెడుతున్నానని అనుకుంటా చాలామంది అయితే వీడియోలు చూడడానికి అయితే ఇష్టపడట్లేదు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఛానల్ రీచ్ అయితే తగ్గిపోతుందండి. సో నేను ఆ స్టోరీస్ చెప్పడం వల్ల ఛానల్ రీచ్ పెరుగుతుంది. ఆ స్టోరీస్ కూడా బాగుంటాయండి, అవన్నీ రియల్ స్టోరీసే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ అయితే కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నా ఛానల్ రీచ్ పడిపోతే మీ వరకు రాదు, అలాగే యూట్యూబ్ కూడా ఎంకరేజ్ చేయదు. అందువల్లే కథలు పెట్టడం జరుగుతుంది. ఏదో ఒక ఫేక్ న్యూస్ చెప్పడం కన్నా ఒక రియల్ న్యూస్ చెప్తే మంచిదే కదా. సో ఒక మంచి కథ చెప్పి మీ ముందుకు వస్తే మీ మనసును హత్తుకుంటాయి. ఒకసారి మీరు ఆ కథలు విని చూడండి, నచ్చకపోతే అప్పుడు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.